ఎన్జిఓ నందు ఈరోజు ప్రెస్ మీటు కార్యక్రమం చలో విజయవాడ జనవరి ముప్పై ఒకటవ తారీఖున జింకన్న గ్రౌండ్ నందు భారీ బహిరంగ సభకి వేలాదిగా మాదిగ మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి వారందరూ తరలి రావాలని పిలుపునిస్తూ ఈరోజు ఎంజీఓలో ఓంలో పెట్టిన ప్రెస్ మీట్కి ముఖ్య అతిథులుగా ఎంఎస్ ఎంఆ ఎంఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు కన్వీనర్ కుల్లాయప్ప గారు, అదేవిధంగా అనంతపురం జిల్లా అధ్యక్షులు శ్రీనివాసు తాడిపత్రి శ్రీనివాసులు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు గారు, అదేవిధంగా జిల్లా నాయకులు నరసింహులు, ఓబులేసు, రాప్తాడు నియోజకవర్గం అధ్యక్షులు నియోజకవర్గం అధ్యక్షులు సీనా గారు, రాప్తాడు మండల అధ్యక్షులు అంజీ గారు, సత్యసాయి జిల్లా యువసేన అధ్యక్షులు నరేష్ గారు, ఎంఎస్ఎఫ్ జిల్లా సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఆదిశేషు గారు, మిగతా నా తోటి బంధువులందరికీ, నా రక్త బంధువులందరికీ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి వెనకలున్న ఉండబడినటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎస్సీ వర్గీకరణ అజెండాలో ముప్పై ఏండ్లుగా అశువుల బాసినటువంటి మాదిగ అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ, ఈరోజు ఏదైతే మాదిగల సమస్యల కోసము, దళితుల సమస్యల కోసము ఎస్సీ వర్గీకరణే అజెండాగా, దాంతోపాటు అనేకమైనటువంటి సమస్యలపై మనము ఈ నెల ముప్పై తారీఖున ముప్పై ఒకటో తారీఖున జరగబో బయరి బహిరంగ సభకి వేలాదిగా తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేస్తారని చెప్పనని, ఏదైతే అన్ని జిల్లాల నుంచి మన రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలతో కలిపి ఇరవై ఆరు జిల్లాల్లో పర్యటించి ఈ సభ యొక్క ఉద్దేశానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పననేటువంటి ఆలోచనతోనే మా రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరిగే సభకి మాదిగ మాదిగ ఉపకులాల మాదిగ రాజకీయ నాయకులతో పాటు మాదిగ సంఘాలు అందరూ కూడా కలిసి కలిసి కట్టుగా మనము విజయవాడ నందు జరిగే సభను జయప్రదం చేయాలని చెప్పని పిలుపునిస్తూ ఈరోజు అనంతపురంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏదైతే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధతకు తెలంగాణలో మందకృష్ణ సభ పెడితే ఆ సభకు వచ్చి మన భారత దేశ ప్రధాని మోడీ గారు ఆయనకి పార్లమెంటులో చట్టబద్ధత చేసేకి దండిగా పార్లమెంటు సభ్యులు ఉన్నారు కాబట్టి ఆయనకి ఇంకొకరితో పొత్తు లేకోకుండా స తీర్మానం చేయొచ్చు, వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టచ్చు. కానీ అంత సభలో మాదిగలకు మొక్కి మొక్కి దండాలు పెట్టి కానీ లాస్ట్కి కమిషనర్ పేరుతో ఓట్ల కోసమే మాకు సభ పెట్టినట్టు మాదిగ మేధావులందరూ కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా చర్చించుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు జరిగే పార్లమెంటు సమావేశాల్లో ఖచ్చితంగా మోదీ గారు ఏదైతే తెలంగాణలో మాటిచ్చాడో సభలో మాదిగలకి ఆ మాట నిలబెట్టుకునే విధంగా ఆయన చొరవ చూపాలని ఇదివరలో పదేళ్ల కిందటే అధికారం లేకొచ్చినటువంటి వంద రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామని చెప్పని మాటిచ్చి ఆ మాట నిలబెట్టుకోలేని పరిస్థితి. ఇప్పుడైనా సభకొచ్చి సభ అందరూ నా కుటుంబ సభ్యులారా అని చెప్పని మాట్లాడడం సంతోషమే. మందకృష్ణకు కానీ ప్రధానమంత్రికి కానీ వర్గీకరణ బిల్లు పెట్టినప్పుడే మేము ఆయన్ని స్వాగతిస్తాము, ఆయనకు ధన్యవాదాలు చెప్పుతామని చెప్పనని ఆయనకు తెలియజేసుకుంటూ ఇప్పుడు జరిగే పార్లమెంటులో ఖచ్చితంగా బిల్లు చేయాలని మన రాష్ట్రం నుంచి ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలలో ముందడుగులో ఉండబడినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా కూడా అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి ప్రధానమంత్రికి పంపించి పార్లమెంటులో బిల్లు పెట్టే విధంగా ప్రధానమంత్రిపై ఒత్తిడి తేవాలని చెప్పనని ముఖ్యమంత్రి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే దళితులపై ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కులాలపైన జరుగుతున్నటువంటి దాడులను ప్రభుత్వం అరికట్టాలి. ఖచ్చితంగా అరికడితేనే మేమందరూ అనగారిన కులాలందరూ కూడా మీకు మేము సహకరిస్తాము. ఏదైతే ఎల్ ఎంఆర్ ఇది ఎంఆర్పిఎస్ఏ కాదు, అన్ని కులాలకు సంబంధించినటువంటి సమస్యలపైన మేము పక్షానికి కానీ ప్రతిపక్షానికి కానీ అందరికీ కనువిప్పే విధంగా ఈ సభ జరుపుతామని చెప్పనని తెలియజేసుకుంటూ, మీకు మాపై మంచి అభిప్రాయం ఉంటే ఏ పార్టీ అయినా సరే మాకు అసెంబ్లీ సీట్లు ఇరవై ఒకటి ఇవ్వాలి, పార్లమెంటు నాలుగు ఇవ్వాలని చెప్పనని మేము ఇదివరకు అన్ని జిల్లాల్లో కూడా ప్రచారం చేశాం. ఇప్పుడు కూడా చేయండి. ఏ పార్టీ అయినా సరే, వైఎస్ఆర్ కావచ్చు, tdp కావచ్చు, జనసేన కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ అయినా కానీ మాకు మాదిగలకు సముచిత స్థానం కల్పించినటువంటి పార్టీకి ఖచ్చితంగా మా మద్దతు ఉంటుంది. మా ఓట్లు కావాలంటే మీరు ఖచ్చితంగా మాకు సముచిత స్థానం కల్పించాలి. కానీ మాకు ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు రిజర్వేషన్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఉండాం మనమందరము. ఆయన చేసినటువంటి దాంట్లో ఇరవై ఒక్క అసెంబ్లీ ముప్పై ముప్పై తొమ్మిది అసెంబ్లీ సీట్లుంటే ఈరోజు మాకు తొమ్మిదో ఎనిమిదో ఇచ్చారు మాదిగలకి, మిగతా మా సోదరులకి ఇచ్చారు. మా సోదరులకి ఇచ్చిన దానికి మేము బాధపడలే. రిజర్వేషన్లో వాళ్ళకు తగ్గించి మాకు ఎక్కువ ఇవ్వండి, మా సోదరులకి జనరల్లో ఇవ్వండి, జనరల్లో వాళ్ళు గెలిచ గెలిచే సత్తా ఉంది మా సోదరులకి అని చెప్పనండి. మేము అన్ని రాజకీయ పార్టీలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే మాకు సముచిత స్థానం కల్పించకుంటే ఏ పార్టీనైనా మేము ఓడగొట్టేదానికి సిద్ధంగా ఉన్నాం. మా ఓట్లు శాతం ఈ రాష్ట్రంలో దాదాపుగా యాభై లక్షల యాభై వేల మంది ఓటర్లు ఉన్నాము. జనాభా లెక్కల ప్రకారము ప్రభుత్వమే తేల్చండి, గణ లెక్కలు అంటున్నారు, తేల్చండి. మేము ఎక్కువ వాళ్ళు తక్కువ అని చెప్పి నేను మాట్లాడుతున్నారు. యాభై లక్షల యాభై వేల మంది ఉన్నారు. మా సోదరులు కూడా మాకంటే కొద్దిగా తక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఎక్కువ సీట్లు ఇవ్వండి, ఇచ్చి ఇవ్వడము మాదిగలకు తగ్గించడము మంచిది కాదు. ఇంకా కొంతమంది పార్టీ వాళ్ళు చాలామంది మాకు రెండు ఎస్సీలు ఎస్టీలు బీసీలు అందరూ రెండు కన్నులు లాంటి వారు అంటున్నారు. కానీ కానీ సముచిత స్థానం కల్పించలేదు. కనీసము మాదిగలకి ఈసారైనా కానీ పార్లమెంటు అసెంబ్లీలో ఇరవై ఒక్క సీటు, పార్లమెంటు నాలుగు ఇచ్చి తీరాలి. మా సోదరులకు జనరల్లో ఇవ్వండి అని చెప్పి నేను కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మా సోదరులకి మాకు ద్వేషము లేదు, కోపము లేదు, మేమంతా సోదరభావంతో ఉంటాం, అన్నదమ్ములము. ఆస్తిని పంపకం చేసేటప్పుడు ఖచ్చితంగా పెద్దోనికి నాలుగు సెంట్లు ఐదు సెంట్లు ఎక్కువ ఇస్తాడు తండ్రి. అదేవిధంగా చిన్నోళ్ళకి సమానమైనటువంటి భాగం పెట్టాలని చెప్పనని అధికారంలో ఉండబడినటువంటి ప్రభుత్వాలను మేము విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి ఇట్లా జరగని పక్షాన ఖచ్చితంగా మిమ్మల్ని మాకు సముచిత స్థానం ఇవ్వకోకుండా చేసే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము ఓడివ్వడానికి కూడా ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నామని చెప్పనని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఇక్కడ వచ్చినటువంటి పత్రికా మీ విలేకరులకి, ప్రెస్ మీటర్లకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాతోటి నా రక్త బంధువులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
lokesh గారు, బీజేపీ ప్రభుత్వము సెంట్రల్లో వచ్చింది.
సార్. అవును సార్,
ఇంతకుముందు బీజేపీ వాళ్ళే తిరుపతి సభలోనే చెప్పారు, నూరు రోజుల్లో ప్రత్యేక హోదా తెస్తామన్నారు.
అవు
మరి దాని విషయం ఇప్పుడు ఏమన్నా చెప్తారా?
ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వానికి ప్రధానమంత్రి నిన్న సభలో చెప్పాడు, తిరుపతిలో చెప్పాడు, వంద రోజుల్లో చేస్తామన్నాడు. ఇప్పుడు మన మందకృష్ణ సభకొచ్చి ఖచ్చితంగా మాట్లాడాడు, వంగి వంగి దండాలు పెట్టాడు, కమిషనర్ అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, ఫస్ట్ ముఖ్యమంత్రి అయినప్పుడే ఉషా మెహ్రా కమిషన్ వేశారు. ఇట్లాంటి కమిషన్లు మూడు నాలుగు ఐదు ఆరు కమిషన్లు ఉన్నాయి, అవి మూలపడిపోయినాయి. నీకు పార్లమెంటులో బలం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు జరిగే పార్లమెంటు సమావేశంలో బీజేపీ ప్రభుత్వము ఎస్సీ వర్గీకరణ చేయకపోతే ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించేదానికి మాదిగలు కంకణం కట్టుకొని ముందుకు పోతారని కూడా నేను ఆ డిమాండ్ చేస్తున్నా ప్రధానమంత్రి గారికి.
ఎస్సీ వర్గీకరణ అంటూ గత పద్దెనిమిది సంవత్సరాలు, ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాలు కావస్తుంది. ఇంతవరకు ఏం చెప్పే పేరుతోనే సమాధానం చెప్తున్నారా, లేకపోతే ఈసారి జరుగుతుందా ఎస్సీ వర్గీకరణ? దాదాపు ఎంతోమంది మోసపోతున్నారు, పురే కులం పేరు చెప్పుకొని శా వాళ్ళ వర్గీకరణ చేసుకొని ఇంతవరకు ఒక్కటి కూడా జరగలేదు. దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికైనా వర్గీకరణ జరుగుతుందా? ఎస్సీ వర్గీకరణ జరుగుతుందా లేదా?
ఖచ్చితంగా జరిగి తీరాలి. జరగకుంటే కోర్టులో కూడా ఐదుగురు బెంచి తీర్పిచ్చింది, ఏ రాష్ట్రాలు అక్కడే వర్గీకరణ చేసుకోవచ్చని. కానీ పార్లమెంటులో చట్టం చేయొచ్చు, కోర్టు కూడా సానుకూలంగా ఉంది. ఇదే మాట ప్రధానమంత్రి గారు కోర్టులో ఉంది కాబట్టి అని చెప్పాడు. ఏదైతే పార్లమెంటులో చట్టం చేసి రాజా మన రాష్ట్రపతి పంపిస్తే కోర్టు కూడా సానుకూలంగా చెబుతుంది. కోర్టులో తీర్పు కూడా వచ్చే విధంగా ఖచ్చితంగా కొంతమంది కోర్టులో లాయర్లు కూడా పని చేస్తున్నారు. వర్గీకరణ చేయాలి, వాళ్ళు తప్పడగలేదు, ఖచ్చితంగా జనాభా ప్రాతిపదికరంగా చేయమని చెప్పి నేను అడుగుతున్నారు. కాబట్టి ఇది న్యాయమైన పద్ధతి. ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ ఏ ప్రభుత్వానికి కూడా ఒక్క రూపాయి ఖర్చు కానటువంటి వర్గీకరణ జాపము చేయడము ముప్పై సంవత్సరాలు అనేక మంది ప్రాణాలు పోయి ఆ అమరవీరుల ఆ ఆశయాన్ని నెరవేర్చే విధంగా చొరవ చూపాలని చెప్పని, అట్లా చేయకపోతే ఖచ్చితంగా అంచెలంచెలుగా ఉద్యమాలు చేసుకుంటూ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అయితే చేయకోకుండా మాకు కొర్రడ్డమైతే ఆ ప్రభుత్వాన్ని ఓడించేదానికి మాదిగలు కంకణం కట్టుకొని యూత్ అంతా ముందుకు పోయి అనేక ఉద్యమాలు చేస్తామని కూడా ప్రభుత్వాలకి హెచ్చరిస్తున్నాం.